నమస్కారం. VIJAYA MARGAM YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు చెప్పబోయే అంశం ఆర్థికంగా అభివృద్ధి చెందటానికి. అయితే ఏంటంటే ప్రతి ఒక్కరికి కూడా ఎన్నో ఏంటంటే కష్టాలు అనేవి ఉండి వారు చాలా చాలా బాధపడుతూ ఉంటుంటారు. లేదా ఆర్థికంగా సఫర్ అవటం, కష్టము అనేది లేకపోయినా వారు అనుకున్న సమయానికి అనుకున్నట్టుగా కనుక ఆ కోరిక నెరవేరకపోతే కూడా చాలామంది బాధపడుతూ ఉంటారు. బయట ఆగిపోయిన ధనం తిరిగి రావటం విషయంగా కావచ్చు, లేదా మరొకటి ఏదైనా సరే వస్తాయి, వాళ్ళు మనకి తీసుకొచ్చి ఇస్తామన్నారు, అయ్యో ఇంకా రాలేదే, మన ధనం బయట ఇరుక్కుపోయింది, ఫలానా రోజు ఇస్తా ఉన్నారు కానీ ఇవ్వలేదే, లేదా ఎంత కష్టపడ్డా కానీ ఆ యజమాని నా జీతం పెంచట్లేదే అని బాధపడుతుంటారు. లేదా మంచి మంచి ఉద్యోగాల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా అయ్యో శాలరీ హైక్ అయితే బాగుండేది, నా తర్వాత జాయిన్ అయిన వాళ్ళకైతే శాలరీ హైక్ అయింది కానీ నాకు మాత్రం అవ్వలేదు అని చెప్పి కూడా కొద్దిమంది మానసికంగా బాధపడుతూ ఉంటారు. గ్రేడ్ అనేది పెరుగుతూ ఉంటుంది కానీ జీతం విషయానికి వచ్చేసరికి మాత్రం ఎక్కువగా పెరగకపోతే చాలామంది బాధపడుతూ ఉంటారు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే జనరల్గా ఏంటంటే ఒకటి కాకపోతే మరొక సమస్య, అది కాకపోతే మరొకటి, మరొకటి కాకపోతే మరొకటి, ఈ విధంగా ఎక్కువ మంది ఆర్థికంగా ఇబ్బంది పడుతూ ఉండటము అనేదాన్ని మనం ఎక్కువ మంది విషయాల్లో చూస్తూ ఉంటాం. మరొకటి ఏంటంటే కొంతమంది హై ఫైలో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నట్టుండి కుప్పకూలిపోవటము అని అంటారు. అంటే అసలు ఎక్స్పెక్ట్ చేయరు, ఎలా కింద పడిపోయాము అనేది కూడా వాళ్ళకు ఊహకందదు. అయ్యో ఏంటి ఎంత బాగా బతికినటువంటి వాళ్ళము, ఉన్నట్టుండి ఈ రకంగా ఆస్తులన్నీ హరాయించుకుపోతున్నాయి, ఈ విధంగా మనం ఉన్నాం, పిల్లలు పెద్దవాళ్ళు అయ్యారే, పెద్దవాళ్ళు అయ్యే టైంకి మా పరిస్థితి ఏంటి, ఇంత దిగజారిపోయాము అని కూడా చాలామంది బాధపడుతూ ఉంటారు. వారందరి కోసము చాలా చక్కనిదనమాట, చాలా సింపుల్గా అనమాట ఒక పరిహారము అనేది తెలియచేయటం జరుగుతుంది. మామూలుగా మన బెల్లము అనేది తీసుకొని అందులో కొంచెం నీళ్లు పోసి, అంటే కరగబెట్టి దాని మీద ఏమి పచ్చిగానే అనమాట, స్టవ్ మీద ఏం పెట్టకూడదు. మామూలుగా బెల్లంలో కొంచెం నీళ్లు పోసి ఉంచి అది కరిగిన తర్వాత ఆ నీళ్లతోటి కొంచెం గోధుమ పిండిని తీసుకొని గోధుమ పిండిలో ఆ బెల్లం నీళ్లతోటి కలిపేసి ఆ తీయని అనమాట ఆ తీపి పిండిని ఇలా రొట్టెలు చపాతీలు చేసి, అయితే నూనె కానీ నెయ్యి కానీ ఏమీ వ్రాయొద్దు, వ్రాయకుండానే పెనం మీద కాల్చి ఆ రొట్టెల్ని మినిమం ఐదు ఉండాలి. క్వాంటిటీ ఎంత అని చెప్పేసి కూడా సందేహం కలుగుతూ ఉంటుంది. అయితే కనీసం ఐదు చపాతీలైనా సరే తీసుకొని ఆ ఐదు చపాతీ అంటే మినిమంగా ఐదు చేయాలి, అంతకంటే ఎక్కువ చేస్తే మంచిదే.
ఈ ఐదు చపాతీలని ఏమిటంటే చక్కగా ఒక గోశాల ఉంటే కానీ, లేదా పర్మనెంట్గా ఒక పలానా దేవాలయంలో గోవులు ఉంటాయి అని కానీ, లేదా మీకు తెలిసిన ప్రదేశంలో ఎక్కడైనా సరే గోవులకి ఆహారంగా పెట్టడం వలన కనీసం ఐదు చపాతీలైనా సరే ఆహారంగా పెట్టడం వలన, గోవులకు తినిపించటం వలన ఆర్థిక అభివృద్ధి అనేది చేకూరుతుంది. ఇది ప్రాక్టికల్గా చాలామంది కూడా తెలియచేశారు. అమ్మ ఈ విధంగా చేసిన తర్వాత ఇప్పుడిప్పుడు చాలా చాలా బాగున్నామమ్మా మేము అని చెప్పేసి. సో ప్రతి ఒక్కరూ కూడా ఇది ప్రయత్నం చేసి చూస్తే చక్కని ఫలితము అనేది అతి శీఘ్రంగా పొందగలుగుతారు. అయితే సందేహం రావచ్చు, ఇది ఎన్నిసార్లు చేయాలమ్మా, నెలకి ఎన్నిసార్లు చేయాలి, ప్రతిరోజు చేయాలా, వారానికి ఒకసారి చేయాలా, ఎన్నిసార్లు చేయాలి, ఎవరు చేయాలి అని. ఎవరైనా ఆచరించవచ్చు. స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, చిన్నవాళ్ళు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే కనీసం నెలకి ఒక్క రోజైనా సరే గోవుకి ఈ విధంగా బెల్లంతో చేసినటువంటి చపాతీలను తినిపించటం వలన ఆర్థిక అభివృద్ధి అనేది అతి శీఘ్రంగా చేకూరటము అనేది జరుగుతుంది. ఈ విధంగా ఎన్నో మరెన్నో అంశాలు ప్రతి వ్యక్తికి ఏదో ఒక కష్టము అనేది ఉంటూ ఉంటుంది. ఏదో ఒక కష్టంలో బాధపడుతూ ఉంటారు. బయటికి చెప్పలేని సమస్యలతో కూడా చాలామంది బాధపడుతూ ఉంటారు. లలిత అమ్మవారి అనుగ్రహం వలన ప్రతి సమస్యకి కూడా చక్కని పరిష్కార మార్గంగా ఈ విజయ మార్గం కార్యక్రమంలో తెలియచేయటము అనేది జరుగుతుంది. అలాగే పర్సనల్గా అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించాలి అనుకునేటువంటి వారు స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి ఆ ఆఫీస్కి ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.